Through the chakras, chakras గురించి ఈ పుస్తకం అంతా ఉంది డీటెయిల్డ్గా. చక్రాస్ అంటే మన ప్రాణమయ కోశంలో ఉండే నాడుల సమూహాలు, నాడుల కేంద్రాలు. మనకి 7 శరీరాలు ఉన్నాయి. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, విశ్వమయ కోశము, నిర్వాణమయ కోశము. ఈ విధంగా ప్రాణమయ కోశంలో ఎథీరిక్ బాడీలో ఎనర్జీ బాడీ అది, అందులోని నాడులన్నీ కూడాను ఉంటాయి. ఆ నాడుల కేంద్రాలను చక్రాలు అంటారు. ఆ చక్రాల గురించి ఈ పుస్తకంలో విశేషంగా ఉంది. అంతేకాదు, ప్రతి చక్రానికి కూడాను మహాభారతం కూడా కలిపారు. అలాగే పతంజలి అష్టాంగ యోగం కూడా కలిపారు. ఉదాహరణకు కుండలిని శక్తి అంటే ద్రౌపది అని, మూలాధారం అంటే సహదేవుడని, స్వాధిష్టానం అంటే నకులుడని, మణిపూరకం అంటే అర్జునుడని, అనాహతం అంటే భీముడని, విశుద్ధం అంటే యుధిష్ఠిరుడని, ఆజ్ఞాచక్రం అంటే భీష్ముడు మరి కృష్ణుడు అని ఈ విధంగా అంతా చెప్పబడి ఉంది. మహాభారతాన్ని చక్రాలకి కలిపింది దేవుడే. చాలా చాలా బాగుంది పుస్తకం, ఎంతో రసవత్తరంగా ఉంది కథ. ఇది ఒక నవల, కానీ ఎంత బాగుందో, మొత్తం ఆధ్యాత్మిక నవల. ఆధ్యాత్మిక జ్ఞానమంతా ఇందులో నిబిడీకృతమై ఉంది. ఈ పుస్తకాన్ని దయచేసి చదవాలి. అలాగే పతంజలి అష్టాంగ దాన్ని కూడాను ఈ చక్రాలు కలిపింది ఆవిడే. మూలాధారం అంటే యమమని, స్వాధిష్టానం అంటే నియమమని, మణిపూరకం అంటే ఆసనమని, అనాహతం అంటే ప్రాణాయామమని, విశుద్ధం అంటే ప్రత్యాహారమని, ఆజ్ఞ అంటే సంయమమని, అంటే ధారణ, ధ్యాన, సమాధి అని ఈ విధంగా చక్కగా ఉంది ఈ పుస్తకం. Through the chakras, a tale of adventure. Pyramids కూడా కలిపింది ఆవిడే. పిరమిడ్స్, చక్రాసు, మహాభారతము, పతంజలి వీటన్నిటిని సమీకరించింది, ఒక దగ్గర పెట్టింది. చాలా బాగుంది పుస్తకం, ఎంత బాగుందో. బై నయాస్వామి సావిత్రి సింప్సన్. ఈవిడే యోగానంద పరమహంస గారి శిష్యుడైన క్రియానంద యొక్క శిష్యుడు ఈవిడే, శిష్యురాలు ఈవిడే. ఆవిడకి నా యొక్క నమస్కారములు. చక్కటి చక్కటి పుస్తకాన్ని ప్రపంచానికి అందించారు.